మన బొజ్జ గణపయ్యకు ఎంతో ఇష్టమైన పంచకజ్జాయ ఈరోజు చేశానండి. మనకి ఇంకా వినాయక చవితి వస్తుంది కదా, ఇంకా ఎన్నో ప్రసాదాలు చేస్తూ ఉంటాము. ఆ అన్నిట్లో ఈ పంచకజ్జాయ ఒకటి. మేమైతే పంచకజ్జాయ అంటామండి. ఇంకా ఏరే నేమ్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ముందుగా రెసిపీకి వచ్చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు బెల్లం వేసుకొని కొంచెం అదే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. మనకి పాకం రానక్కర్లేదు, జస్ట్ బెల్లం అంతా కరిగి స్టిక్కీగా అయితే చాలు. మరి పల్చగా లేకుండా జస్ట్ ఒక టూ మినిట్స్ మరిగించామంటే స్టిక్కీగా అవుతుంది. ఇలా పట్టుకోగానే జారుతున్నట్టు ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసేసుకొని ఇంకా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పు, అలాగే ఎండు ద్రాక్ష కూడా తీసుకోవాలి. ఇక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ని ఈ డ్రై ఫ్రూట్స్ని అంతా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే టేస్ట్ బాగోదు. ఇంకా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని నేనైతే ముందుగానే ఒక హాఫ్ హాఫ్ గిన్నె కొబ్బరిని అయితే ఎండు కొబ్బరిని తురిమి పెట్టుకున్నానండి. ఆ ఎండు కొబ్బరిని కూడా ఇందులోకి యాడ్ చేసుకున్నాను. జీడిపప్పులన్నీ మంచిగా కలర్ చేంజ్ అయ్యాక ఇంకా ఈ కొబ్బరి కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వేడి మీదనే హాఫ్ కప్పు అటుకులు వేయాలండి. కొంచెం పల్చకున్న అటుకులు, మందంగా ఉన్నవి కాదు. ఇంకా ఈ వేడికి కొంచెం అటుకులు క్రిస్పీగా అవుతాయి. నేను ఒక రెండు యాలకులు దంచి వేసుకున్నాను ఇందులోకి, మంచి ఫ్లేవర్ వస్తుంది యాలకులు వేస్తే. మనం ముందుగానే బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదా, ఏవైనా మసకలు రాళ్ళు ఉంటాయని చెప్పేసి ఇలా స్ట్రెయిన్ చేసి ఇందులోకే తీసుకున్నానండి. ఇంకా ఆ బెల్లం సిరప్ను కూడా ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బెల్లం సిరప్ అంతా అటుకులకి పట్టేలాగా కలిపేసుకోవాలండి మొత్తాన్ని. ఇది ఈ స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలండి, ఫ్లేమ్ ఆన్లో ఉండనక్కర్లేదు, ఆఫ్ చేసేయాల. ఇంకా సింపుల్గా ఇలా ప్రసాదాన్ని అయితే వినాయక చవితి రోజు చేసి పెట్టండి. పంచకజ్జాయ చాలా ఇష్టమైన ప్రసాదం వినాయకుడికి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.